ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు A P లో హిందువులు మోసం చేస్తున్న హిందువులు రియల్ స్టోరీ ఇన్ టెంపుల్స్. దేవాలయాల్లో హిందువులను ఏ విధంగా మోసం చేస్తున్నారో, దేవాలయాలను కేంద్రంగా చేసుకొని బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఏ విధంగా మోసం చేస్తున్నారో అని చెప్పి చెప్తారు. భారత అవునుగా A P లో కొన్ని జిల్లాల్లో కొన్ని దేవస్థానాల భూములు అక్కడ ఉన్న సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ నిర్వాహకులు కానీ అమ్ముకుంటూ వచ్చారు. ఫస్ట్ భూమిని అమ్ముకుంటూ వచ్చి భూమి నగరాన్ని కేంద్రంగా చేసుకొని పల్లెటూరు వాళ్ళకి భూములు అమ్ముకుంటూ వచ్చారు. ఈ భూములు అమ్ముకుంటూ వచ్చింది ఎంత అమ్ముకున్నారు? సుమారు పదిహేను వేల ఎకరం ఒక భూమి అమ్మారు ఒక నిర్వాహకుడు, అక్కడ ఉన్న స్టాఫ్ కానీ మొత్తం. ఈ పదిహేను వేల ఎకరాలు ఎందుకు చెప్తున్నానంటే, ఎంత బంగ్లాదేశ్ పాకిస్తాన్ చూశారు కదా, నిర్లక్ష్యం వహించేస్తే బంగ్లాదేశ్ పరిస్థితి ఏమైంది, భారత పాకిస్తాన్ పరిస్థితి ఏమైంది. అందుకని చెప్తున్నా, ఏపీ కూడా ఇప్పుడు కేరళ పరిస్థితి ఏమైంది, తమిళనాడు పరిస్థితి ఏమైంది, లాస్ట్కి హిందువుల శాతం తగ్గిపోయారు. అంటే అణిచివేసే పద్ధతి వల్ల హిందువులు రోజు రోజుకి తగ్గి ఇతర మతాల్లోకి పోతున్నారు. కాబట్టి నేను రియల్ స్టోరీ చెప్తున్నానండి, మామూలుగా అబ్దుల్ పదిహేను వేల ఎకరం ఒక దేవస్థానాన్ని కేంద్రంగా చేసుకుని భూమి అమ్మారండి. అంటే చట్టం చట్టం పనిచేయదు, వాళ్ళు పేద నిజం తెలిసిన వాళ్ళు పేదవాళ్ళకి లక్ష లక్షలు ఎట్ట ఏ విధంగా కాజేశారు అనేది కూడా చెప్తారు. ఒక అందమైన కుటుంబము భూమి వారి యొక్క స్టాఫ్ని ఆధారంగా చేసుకొని అమ్మించారు. ఈ పదిహేను వేల ఎకరాల్లో పద్నాలుగు వేల ఎకరాలుకి అనుకూలంగా రైతువారి పట్టాలు ఇచ్చారు. మొత్తం పదిహేను వేల ఎకరాలు రైతువారి పట్టాలు ఇచ్చారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. రైతువారి పట్టాలు ఇచ్చిన తర్వాత ఈ పద్నాలుగు సుమారు సుమారుగా సుమారుగా ఈ పదిహేను ఎకరాలలో రైతువారి పట్టాలు ఇచ్చి వాళ్ళ నిర్వాహకులు కొంత, ఈ స్టాఫ్ సిబ్బంది కొంత కాజేశారు. అయితే ఆ భూమి అమ్ముకున్న వాళ్ళకి మాత్రం దేవస్థానంలో డైరెక్ట్ మళ్ళీ పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. భూమి అమ్ముకొని రిజిస్ట్రేషన్ ఈ యొక్క రైతువారి పట్టాన్ని ఉంది కదా, ఈ సేవకు ఇచ్చిన భూమి ఇచ్చిన వాళ్ళు డైరెక్ట్ పర్మనెంట్ చేశారండి. డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే లక్ష జీతం. ఈ భూమి పోయిన వాళ్ళకి ఈరోజు కూడా ఇరవై లక్షలు ఖర్చు. ఈ భూమి ఇచ్చిన తర్వాత రియల్ స్టోరీ, నేనే అబద్ధం చెప్పడం లేదండి, కథల రూపంలో ఎందుకు చెప్తున్నానంటే, నేను వివరాలు ఎందుకు చెప్పడం లేదంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితులను ఈ విచారించాను కాబట్టి చెప్తున్నా. ఈ పదిహేను వేల ఎకరాల భూమి పద్నాలుగు వేల పట్టాలు ఇచ్చి సి కేటగిరీ అని చెప్పి రైతువారి పట్టాలు ఇచ్చి ఈ రైతువారి పట్టాల పట్టాలు కూడా ఇచ్చేశారు. వాళ్ళు ఉన్నస్థానం పోయారు. అయితే మిగతా మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు?
ఈ భూమి విషయంలోకి వచ్చేసరికి వీళ్ళు రెడ్లు కోట్లు వేశారు, వీళ్ళు కమ్మాలు కోట్లు వేయలేదని చెప్పేసి, నిజం అబద్ధం కాదండి, రెడ్లు కోట్లు వేశారు కమ్మాలు కోట్లు వేయలేదని చెప్పేసి ఎక్కడున్న రెడ్డి ఎక్కడున్న రెడ్డి ఈ భూమి పెత్తనం చేసి రెడ్డి స్టాఫు రెడ్డి తెగల మధ్య వైరం సృష్టించారు, ఉపకులాల మధ్య వైరం సృష్టించి ఈ రెడ్డే వీళ్ళకి సహకరించి ఎంత చేతులు కలిపాడు, కమ్మ వర్గంతో చేతులు కలిపి జీరో చేశారండి. అయితే జీరో చేసిన సరే, నువ్వు అమ్మిన పొలము మీ స్టాఫు మీరు అమ్మిన పొలం దేవస్థానం స్టాఫు అమ్మారు, అమ్మిన పొలం మీరు పట్టాలు ఇచ్చారండి, అమ్మారు, కొంత రిజిస్టర్ కూడా జరిగింది. అయితే ఏం జరిగింది, పట్టాలు ఇస్తామని చెప్పి ఖాళీ కాగితాలు సంతకాలు పెట్టుకొని రిజిస్టర్ చేసుకున్నారు రైతులు మోసం చేసి. పల్లెటూరుని, ఒక పల్లెటూరు అండి, అందమైన ఒక పల్లెటూరిని రెడ్లు కోట్లు వేసామనే కారణంతో ఖాళీ కాగితాలు ఖాళీ బాండ్లు సంతకాలు ఖాళీ కాగితాలు సంతకాలు పెట్టుకొని కొంత ఒక ఇద్దరు ముగ్గురు చేత దాన్ని రిజిస్టర్ చేసుకొని మొత్తం వాళ్ళు వశం చేసుకున్నారు. అప్పుడు ఈ భూమిని ఈ పద్నాలుగు వేల ఎకరాలు ఎందుకు చేసుకోలేదు చెప్పోయా? పలుకుబడి ఉంటేనేనా? పలుకుబడలేదు వాళ్ళకి. ఈ రెడ్లు కోట్లు వేసిన వాళ్ళకి పలుకుబడలేదు, వాళ్ళకు అది ఒక తెగ. భూమి విషయంలో ఈ విధంగా మోసం చేసి పేదవాళ్ళు మార్చారు. సరే, అంత తాగారా, పట్టా పొలాన్ని ఆ సంతకాలు పెట్టే వాళ్ళకి అమ్మేసుకున్నారు. ఇప్పుడు ఒక రైతుకి పట్టా పొలం ఉంది, ఒక ఇరవై ఎకరాలు, ఏమి లేదు అని చెప్పేసి అబద్ధం చెప్పేసి ఇరవై ఎకరాల పకరాలని వాళ్ళకి సంతకం బాండ్లు తయారు చేసుకోవడానికి, రైతుల భూములు కాజేయడానికి, పట్టాలు చేయడానికి ఇరవై భూములు వాళ్ళకి పట్టాలు ఇచ్చేసారు. ఇంకేముంది, ఎవరండి సార్, చదువు లేదు, సంధ్య లేదు. ఈ విధంగా హిందువులు మోసం చేసి నడి బజార్లో ఉంచారు, కోర్టులు చుట్టూ తిప్పారు. కేసులు ఎన్ని కేసులు, ఆ కేసులు కూడా అమలు చేయలేరు. కేసులు చుట్టూ ఎన్ని సుమారు ఇరవై వేలు కేసులు చుట్టూ తిరిగారు వేరే దానికి, రైతులు రైతులు గొడవలు పెట్టి. దానికి ఈ రోజు కూడా అమలు కాలేదు, రికార్డు కాలేదు. ఈ విధంగా హిందువుని మోసం చేసి పేదవాళ్ళు మారుస్తున్నారు, నెంబర్ వన్. తర్వాత ఏపీలో ఇంకా ఏం జరుగుతుంది, నగరానికి పల్లెటూరికి గొడవలు పెడుతున్నారు. పల్లెటూరులో నగరానికి వస్తే, పల్లె నగరంలో నగరంలో ఉద్యోగం చేస్తే ఉద్యోగాన్ని చేస్తే వాళ్ళు కోర్టుకు పోయి తీపిచ్చిన వాళ్ళు నగరంలో పల్లెటూరు వాళ్ళని తీసుకొస్తే ఎందుకు మీరు ఉపయోగించుకున్నారు? ఇప్పుడు నగరం వాళ్ళు ఉద్యోగంలో చేరారు, వాళ్ళు కోర్టుకు పోయి తీపిచ్చారు. ఎవరు తీపిచ్చారు? ఇతర మతాల ద్వారా చేరిన వాళ్ళు, ఇతర మత ఇతర మత నాయకుల ద్వారా ఉద్యోగాలు చేరి, అంటే ఇతర మతాల ద్వారా నిధులు తెచ్చుకొని ఇతర మతాల్లో చేరిన వాళ్ళ ద్వారా ఉద్యోగాలు చేరి రౌడీజం గుండాజం చేస్తూ, ఎందుకని చెప్తారు, భయపడితే ఎన్ని రోజులు భయపడతావా? ఉద్యోగాలు చేరి ఈ నగరవాసుల్ని ఉద్యోగాల్లో చేరకుండా కోర్టులో పోయి స్టే తెచ్చి ఈ పల్లెటూరు వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళ కష్టాన్ని ఇరవై ఒక్కొక్కటి దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు దోచుకొని ఈ విధంగా మోసం చేసి బానిసలు చేస్తున్నారు. వీళ్ళేమో కాయ కష్టం చేయాలి, ఈ నగరవాసుల్లో చేయరే పని పని చేయరని చెప్పేసి కోర్టులోకి పోయి తీపిచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ పల్లెటూరు వాళ్ళని తీసుకొచ్చి శ్రమదోపిడీ చేసి లక్షల లక్షలు వాళ్ళకి వచ్చినటువంటి వచ్చింది వచ్చినట్టే ఖర్చు చేయించి ఈ విధంగా మోసం చేస్తున్నారు. తర్వాత మొత్తం తొంభై తొమ్మిది శాతం ఏకమవుతారండి. ఇదంతా పెద్ద నెట్వర్క్. ఇది ఇది బాగ్లా పాకిస్తాన్ బంగ్లాదేశ్ కన్నా ప్రమాదకరమైన ఘట్టం కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు తాత్కాలిక ప్రస్తుతమే బాగానే ఉంటుంది. ఈ పల్లెటూరు నుంచి తీసుకొచ్చి వారి యొక్క శ్రమ దాచుకొని ఇరవై లక్షలు ఒక వ్యక్తి దగ్గర నిధులు ఎలా ఖర్చు చేయించారో కూలంకషంగా వచ్చింది. ఎలా చేస్తారంటే నెల నెల అయ్యా ఈ ఉద్యోగాలు పర్మనెంట్ దేవాలయాల్లో ఇది ఉద్యోగం పర్మనెంటు అని చెప్పేసి టౌన్లో తిరిగితే ఖర్చులు లేవని చెప్పేసి వచ్చే వంద రూపాయలు జీతం వస్తే వంద రూపాయలు టౌన్లో తిప్పేసి ఖర్చు చేయించుకుంటూ వచ్చారు. ఈ గ్రూప్ ఒక గ్రూప్ ఉందండి, హిందువులు మోసం చేసే ఒక గ్రూప్ హిందూ దేవాలయంలో ఉన్నారు. ఈ వంద రూపాయలు ఖర్చు ఎన్ని ఏళ్ళు చేయించారు? సుమారు పదేళ్ళు చేయించారు. నిధులు లే, టౌన్లో తిరిగితే డబ్బులు లేరు. అయితే ఈ తిరిగే వాళ్ళ మనుషులు తిరగచ్చు కదా, తిరగనిరు. వాళ్ళంతా ఆఫీసుల్లోనే ఉండాలి, వాళ్ళకంతా సీట్లే కావాలి. ఈ సీట్లు ఎవరైనా కూర్చుంటే కోర్టు కేసు వేస్తారు. ఈ సీట్లలో క్యాష్ బుక్, డే బుక్ వాళ్ళు కూర్చునే సీటుకు వస్తే రానిరు, దేవాలయాల్లోకి రానిరు. ఎవరిని రానిస్తారు? కష్టపడే వాళ్ళు మాత్రమే దేవాలయాల్లో ఉండిస్తారు, కష్టపడకుండా సీట్లు కావాల్సిన వాళ్ళు రానిరు. అయితే ఇది ఇంతవరకు ఓకే. ఈ దేవాలయాల ఉద్యోగాలు ఎలా ఉన్నాయి? ఉద్యోగాలు ఏం చేస్తారంటే వీళ్ళు కమ్మ రెడ్డి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక రెడ్డినైనా ఏ కులమైనా సరే ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఆ గవర్నమెంట్ ఒక ప్రచారం ఉందని పాప మామూలుగా జరి ఇవన్నీ రికార్డుగా కావద్దు ప్రచారం చేసింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉద్యోగాలు వచ్చి మోసం, ఉద్యోగాలు దేవాలయాలు ఉద్యోగాలు మోసం ఎలా చేస్తున్నారంటే ఈ కమ్మారెడ్డి ఉంది, ఇరవై లక్షలు అంటే చిన్న విషయం అండి. రూపాయి కూడా తినకుండా వడ్డీలు కట్టుకుంటూ అప్పులు తెచ్చి తినేసి ఒక్కొక్కటి లక్ష లక్షలు మామూలుగా మళ్ళీ ఖర్చులు పెట్టాలి. ఏదన్నా బెనిఫిట్స్ కావాలంటే వాళ్ళు ఖర్చులు పెట్టాలి. యాడించి తేవాలి నిధులు? ఒక రోజు అయితే చేస్తారు, రెండు రోజులు అయితే సరే, సంవత్సరాలు పడితే వచ్చినోడు కదా నిధులు వాళ్ళకి వచ్చిన ఆఫీసర్లంతా వాళ్ళకి నిధులు మనం సొంత ఖర్చులు పెట్టాలి. మనమేం తినేది ఉండదు, పిల్ల భార్య పిల్లలు లేవులే. ఇట్లాంటి ఉద్యోగాలు అవసరం అండి దేవాలయంలో. ఆమెను తీసుకొస్తే గట్టిగా ఏం చేశారంటే నిలదీసిన తర్వాత ఈ కమ్మ ఈ రెడ్డి ఈ రెడ్లకి అందరూ పోయి కమ్మాడు అని చెప్పి చెప్తారండి. నిలదీసిన తర్వాత మామూలుగా ఉద్యోగాలు చేసుకుంటూ పోతారు కదా, ఇది తెలియకుండానే ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని పూజారుల ద్వారా వీళ్ళు కమ్మోళ్ళు వీళ్ళు బలిజోళ్ళు అని చెప్పి చెప్తారు రెడ్డికైతే. అదే రెండు కమ్మల పెత్తనం అంటే వాళ్ళ కమ్మోళ్ళ మనుషుల్ని ఉపయోగించుకొని వాడు రెడ్డి వాడికి పని చేస్తాడు. అంటే రెడ్లకి అన్యాయం చేయాల్సినప్పుడు ఇటు కమ్మోడు బలిజోడు మనం కమ్మోళ్ళ మనిషి బలిజోళ్ళ మనిషి అని చెప్తున్నారు. బలిజోళ్ళు మామూలుగా వీళ్ళు వీళ్ళని వచ్చినప్పుడు వీళ్ళని ఉపయోగించి వాడు రెడ్డి కులస్తుడు మన పార్టీలో మా మనకు అని చెప్పి వేరే చేత దుష్ప్రచారం ఈ రెడ్డి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. రియల్ స్టోరీ అని చెప్పేది అబద్ధం చెప్పడం లేదండి, చేస్తున్నారు. అయితే ఒకటో సంవత్సరంలో చేరిన వ్యక్తి నాలుగో సంవత్సరం చేరిన వ్యక్తి, ఈ నాలుగో సంవత్సరంలో చేరిన వ్యక్తి దేవుడి భూమి కాజేసిన వ్యక్తి, అమ్ముకున్న వ్యక్తి, అమ్ముకో దేవుడి భూమిని అమ్ముకోని ఇది మీకు ఆధారాలు దొరకవచ్చు. నేను సమగ్రంగా విచారణ చేసి ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకు కడుపు మంటతో. నాలుగు సంవత్సరం నాలుగో సంవత్సరంలో చేరిన అంటే ఈ ఒకటో సంవత్సరం చేరిన వ్యక్తి తర్వాత నాలుగో సంవత్సరాలకి ఈ వ్యక్తి చేరాడు, చేర్చారు చేర్చారులే చేరారు కదా చేర్చారు. అసలు క్యాడర్ స్ట్రెంత్ లేదు, క్యాడర్ స్ట్రెంత్లో నేను పోస్ట్ నాలుగు సంవత్సరాలు తెలిసి డైరెక్ట్ బెనిఫిట్స్ ఇచ్చేసారు, డైరెక్ట్ పర్మనెంట్, డైరెక్ట్ నిధులు. ఈ వ్యక్తి ఈరోజు కోట్ల రూపాయలు ఇల్లు కట్టేసేవాడు. ఈ వ్యక్తి జీరో, ఇప్పుడు కూడా వచ్చే జీతం వడ్డీలు కట్టుకుంటూ వస్తుంది, అప్పులు కట్టలేక నానా బాధలు పడుతున్నారు. అంటే వీళ్ళు దీన్ని ఏం చేశారు వీళ్ళు, ఈ వ్యక్తిని ఎందుకు చేరాడు? ఈ పంతులు మోసం చెప్పి పూజారులు కానీ పూజారులకు శిక్ష లేదు కాబట్టి ఇతను ఆధారంగా చేసుకుని నిధులు లేకుండా చేసి టాప్ టు బాటం దాకా ఉంది పెద్ద నెట్వర్క్ అండి A.P.లో. A.P.లో హిందువులు మోసం చేస్తున్న నెట్వర్క్ కానీ మామూలుగా తేనె తుట్టి లాంటిది, అందుకని నేను పేర్లు చెప్పడం లే. ఈ నాలుగో ఇది చేసిన తర్వాత వాళ్ళకి జీతాలు లేకుండా చేశారు. అయితే ఆ రోజు జీతాలు లేకుండా వీళ్ళు పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు కష్టపడితే, కష్టపడి నిధులు ఆదాయం పెంచితే, ఆదాయం పెంచినప్పుడు వీళ్ళు ఏం చేశారు, అక్కడ ఉన్న వాళ్ళు పెంచుకున్నారు. అదే కష్టపడి పనిచేసి ఆదాయం పెంచిన వాళ్ళకి ఏమీ ఇలా అసలు ఆదాయం ఎంత ఉంది, ఏ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మనం టీడీపీ కాంగ్రెస్ ఉంది, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వేల ఒకటిలో ఒక వ్యక్తి చేరాడు. రెండు వేల ఒకటిలో చేరితే రెండు వేల ఐదులో టీ కాంగ్రెస్ వచ్చింది. ఈ రెండు వేల ఐదులో కాంగ్రెస్ వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళందరినీ, టీడీపీలో ఉన్నటువంటి రెడ్లని, మామూలు మిగతా మిగతా కులాల జోలికి పోలేదండి. టీడీపీలో ఉన్న రెండు వేల ఒకటిలో కాంగ్రెస్ టీడీపీ వచ్చినప్పుడు రెండు వేల పది ఐదులో కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తి కాంగ్రెస్ గవర్నమెంట్ని ఆధారంగా చేసుకొని హిందువులు ఏం చేశారంటే వాళ్ళ చదువు సందే ఏం పడలే, పోస్టులు ఇచ్చేసారు. చదువు సందే లేకుండా పోస్టులు ఇచ్చేసి పని పని కూడా పని లేకుండా జీతాలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఇచ్చేసుకుంటూ వచ్చేసి రెండు వేల ఒకటిలో చేరినటువంటి వ్యక్తికి వ్యక్తి అందరికి సేవ చేయాలి, అందరికి వ్యక్తి సేకరణ చేయాలి, రాత్రిలే పగుళ్ళే. ఏమైనా ఎక్కడైనా ఉందా ఒక వ్యక్తి ఒక హిందూ దేవాలయంలో ఒక రోజు ఒక పగులు ఒక నైటు ఒక పగులు ఒక మని ఈ విధంగా పనిచేస్తే మళ్ళీ సెలవులే. ఎన్ని రోజుల? పదిహేను సంవత్సరాల పాటు, తొమ్మిది సంవత్సరాల పాటు ఒక పగులు చేస్తారు ఉద్యోగం, మళ్ళీ నైట్ చేస్తారు, మళ్ళీ పగులు చేయాలి. ఒక డే నైట్ డే కంటిన్యూషన్. ఇంకా వాళ్ళు పని చే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేయరు, చేయనీరు. ఇది ఒక పాలిటిక్స్. అంటే హిందువులు మోసం చేస్తుంటే ఏ హిందువునైనా ఆ విధంగా ఉందా? ఎక్కడైనా ఏ మతంలో అయినా ఆ విధంగా ఉందా? హిందూ మతంలో తప్ప. పగులు పని చేయాలి, మాపులు పని చేయాలి, మళ్ళీ రాత్రి మళ్ళీ రోజు కూడా పగులు, మళ్ళీ పరువు సెలవులే. ఈ విధంగా రెండు వేల తొమ్మిది ఎనిమిది దాకా అండి, రెండు వేల ఎనిమిది దాకా, రెండు వేల అంటే దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఈ విధంగా ఎట్టి చాకరీ చేసుకుని నిధులు మళ్ళీ ఇక్కడ ఈ వ్యక్తి దేవాలయంలో పనిచేసే వ్యక్తి బయట పనులన్నీ చేయాలి.
పలుకుబడి లేకపోతే, బంధువులు లేకపోతే. బంధువులు ఉన్న వాళ్ళకి ఒక న్యాయము, బంధువులు లేని వాళ్ళకి ఒక న్యాయము, పలుకుబడి ఉన్న వాళ్ళకి ఒక న్యాయము, పలుకుబడి లేని వాళ్ళకి ఒక న్యాయము. అదేమంటే పొలిటికల్ రౌడీజం, గుండాయిజం, ఎన్ని బెదిరింపులు, ఎన్ని కుట్రలు, ఎంత కుతంత్రాలు. గట్టిగా అడిగితే భౌతిక దాడులు ఎన్ని జరిగాయో, ఏ విధంగా జరిగాయో, హిందూ దేవాలయాలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. హిందూ దేవాలయాల పరిస్థితి, ఎందుకంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్లో చూసిన తర్వాత నేను వీడియో చేస్తున్నా. రియల్ స్టోరీ ఎవరు చెప్పరు భయపడి. నాకు భయం లేదు, నేను ఆరు రాష్ట్రాల్లో పనిచేశాను. దేవుడే నన్ను తీసుకొచ్చాడు ఈ విధంగా హిందూ దేవాలయాలు నాదాపురం చేసుకుని మోసం చేసే వాళ్ళందరూ బయటికి తీయమని. హిందూ దేవాలయాల్లో భూముల దగ్గర నుంచి ఉద్యోగాల దాకా మోసం చేయడం, ఈ రెడ్డి అనేమో కమ్మ రెడ్లకు పోయి కమ్మోడు అని చెప్పడం, కమ్మోళ్ళ దగ్గర పోయి రెడ్డి అని చెప్పడం, ఈ విధంగా మొత్తం నిధులన్నీ వాళ్ళే తింటున్నాను. ఏం లేదండి, ఇరవై లక్షల రూపాయలు హిందూ దేవాలయాలను కేంద్రంగా చేసుకుని హిందువులు ఈ విధంగా మోసం చేస్తున్నారు అనే విషయం ఎవరు బాహ్య ప్రపంచానికి రాకుండా ఏ విచారణ వచ్చినా మేనేజ్ చేసుకుంటూ, అంటే హిందువునేమో రెడ్డినేమో కమ్మోళ్ళ దగ్గరకు పోయేసి రెడ్డి అని చెప్పి అన్యాయం చేస్తున్నారు, కమ్మోళ్ళ దగ్గర నుంచి రెడ్ల దగ్గరకు పోయేసి వీడు కమ్మోడు బలిజోడు అని చెప్పేసి మోసం చేస్తున్నారు. జరిగిన సంఘటనలే, నేను అబద్ధం చెప్పడం లేదండి, చేస్తున్నాను. వీళ్ళు మామూలుగా ఇంక ఇరవై లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళండి? బానిస. ఎవరికైనా మామూలుగా సంవత్సరం చేస్తే పద్నాలుగు పదహారు నిబంధనల ఆధారంగా ఒక రెండేళ్ళు పర్మనెంట్ చేస్తే పర్మనెంట్ చేస్తారు, లేకపోతే జీతాలు పెంచుతారు. జీతాలు కూడా పెంచరు, వచ్చే జీతం వాళ్ళే తినేస్తారు. ఎట్లా తినేస్తారు, ఎట్లా ఖర్చు పెట్టిస్తారంటే ఇది మొత్తం ఒకటి కాదు, ప్రాంతాల మధ్య ఈ లోకల్ నాన్ లోకల్ అనే టౌన్లోకి వచ్చిన తర్వాత టౌన్లో హిందూ దేవాలయాన్ని కేంద్రంగా చేసుకుని వచ్చిన తర్వాత ఏదైనా గట్టిగా అడిగితే లోకల్ నాన్ లోకల్ అని చెప్పి లోకల్ నాన్ లేచుకోరు. అప్పుడు దాకా ఆ టౌన్లో వాళ్ళు ఉద్యోగాలు చేర్చుకోరు, కేసులు వేసేసి తీపిచ్చారు. ఏడు మామూలు వీళ్ళు అడిగిన తర్వాత బెనిఫిట్స్ అయినా లోకల్ నాన్ లోకల్ తన్ని తరవండి అంటారండి, తన్ని తరవండి. ఇది హిందూ దేవాలయాల్లో జరిగే సంఘటనలు. హిందూ దేవాలయాలు ఇంకా ఏం జరుగుతుంది? విజిలెన్స్ కేసులు వేసించారు వాళ్ళే. కాగితాలు ఆఫీస్ కాగితాలు బయట కట్టబోయే ఇన్ఫర్మేషన్ యాక్ట్ లేదు. హిందూ కాగితాలు హిందూ దేవాలయాలు జరిగే మామూలుగా క్యాష్ బుక్ కాగితాలు బయట కట్టబోతాయండి. అంటే వీళ్ళకి బెనిఫిట్స్ వచ్చేటప్పుడు విజిలెన్స్ కేసులు వేసి కేసులు బినామీలు, వాళ్ళు బినామీలు ఉంటారు, వాళ్ళు పలుకుబడి గల వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉపయోగించుకొని ఈ విధంగా కేసులు వేస్తున్నారు. కేసులు వేసి వాళ్ళకి రాకుండా పోతారు. వాళ్ళు మాత్రం జీతాలు పెంచుకుంటారు. చూడు, వెయ్యి రూపాయలు జీతం పదిహేను వేలు చేసుకున్నారు ఒక అతను. రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ప్రమోషన్ ఇచ్చుకున్నారు. సరే ఇచ్చుకుని తప్పులేదు, రిటైర్డ్ అయిన వాళ్ళు ప్రమోషన్ ఇచ్చారు హిందూ దేవాలయంలో. వెయ్యి రూపాయల వాళ్ళు పదిహేను వేలు చేసుకున్నారు. అర్హత ఉన్నవాడిని పక్కన నెట్టేశారు. అవన్నీ గట్టిగా అడిగితే రెడ్ల దగ్గర పోయి కమ్మోడు అని చెప్పేది, కమ్మోళ్ళ దగ్గర పోయి రెడ్డి అని చెప్పేది. ఏమండి హిందూ హిందువులు మోసం చేసే తీరండి. అవన్నీ లోకల్గా మామూలు గట్టిగా తిరిగితే లోకల్ వాళ్ళు టౌన్లో వాళ్ళని రెచ్చగొట్టేది, టౌన్లో వాళ్ళు రెచ్చగొట్టేసి లోకల్ నా లోకల్ రా వాళ్ళు విధంగా బయట నుంచి వచ్చే విధంగా వాళ్ళకి హక్కులు కావాలంటే అని చెప్పేసి తన్ని తరం అని చెప్పేసి వాళ్ళ మనుషులు ఉంటారు కదా. ఈ విధంగా హిందువుల్ని ఎలా దారుణంగా మోసం చేస్తున్నారంటే భూమిని బేస్ చేసుకొని మోసం చేస్తున్నారు, భూమి ఆక్రమించుకుంటున్నారు. భూమిని భూమిని బేస్ చేసుకొని ఏ విధంగా మోసాలు చేస్తున్నారంటే భూమిని బేస్ చేసుకుని భూమి ఆక్రమించుకుంటారు, లేదా భూమిని అమ్ముకుంటారు కదా. అమ్ముకున్న వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి ఈ యొక్క పల్లెటూరు నుంచి తీసుకొచ్చి ఉద్యోగాలు హిందూ దేవాలయాలు చేర్చుకొని మొత్తం వాళ్ళని ఎత్తినేస్తున్నారండి.
వాళ్ళు ఎత్తినేసేసి భూమిని ఆధారంగా చేసుకుని భూమిని ఆక్రమించుకున్న వాళ్ళు, భూమిని సాగు చేసుకునే రైతులను ఆధారంగా చేసుకుని వాళ్ళ కౌలు విషయాలు దాని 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 పెద్ద ప్రాసెస్ ఉంది. భూమిని ఆధారంగా చేసుకుని హిందువులు మోసం చేస్తున్నారు. దానికి రాజకీయం నేను చెప్పాను కదా, రెడ్ల దగ్గర పోయి కమ్మోడని చెప్పడం, కమ్మోడం దగ్గర రెడ్లు రియల్ స్టోరీ అని అబద్ధం చెప్పడంలో నేనే పారిపోయేవాడిని కూడా కాదు. పరమతము స్వమతము, పరమతాలు చేతులు కలిపి స్వమతాన్ని అన్యాయం చేస్తున్నారు. వాళ్ళ పలుకుబడి పరమతాలు జరిగిన ఫోన్ల ద్వారా జరిగిన సంఘటనలు పరమతాన్ని బేస్ చేసుకుని స్వమతంలో వాళ్ళు ఈ విధంగా వాటి ఇటు చేస్తున్నారు, ఇటు చేస్తున్నారు. ముందుగానే అబద్ధం చెప్తారు, ముందుగానే దుష్ప్రచారం అండి, పూజారుల ద్వారా చెప్పించేస్తారు, మతాన్ని అన్యాయం చేస్తారు. అయితే వాళ్ళందరూ కోటీశ్వరులు ఎట్టయ్యారు, మిగతా వాళ్ళు ఎందుకు కోటి ధర్మంగా దేవుడికి విశ్వాసం ఉన్న వాళ్ళు అప్పులు ఎట్టయ్యారంటే వాళ్ళు మోసం చేసి వాళ్ళు ఎత్తిరేస్తారు. తర్వాత ఎందుకంటే వాళ్ళు మామూలు తప్పించుకుంటుంటారు, వీళ్ళు ఇరుక్కోవాలి, అందుకని తప్పించుకొని వెళ్ళిపోతే దొంగోడు అవుతారు. కాబట్టి వాళ్ళు చేసిన మోసాలన్నీ బయట ప్రపంచానికి తెలియకుండా ఏదైనా ఎంక్వైరీ వచ్చినా మొత్తం ఏకం ఎంతో ఏకమవుతారు. సాక్ష్యం అంటారు. సాక్ష్యం దేనికి? హిందువుల మోసం ఒక్కొక్కటి సాక్ష్యం లేకుండా హిందువులు ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్లో వాళ్ళు ఏ విధంగా హిందువులు మోసం చేస్తున్నారు, దేవాలయాలు హిందువులు పేదవాళ్ళు మార్చుకుంటూ తర్వాత తట్టుకోలేక మతాలు మారుతున్నారు. కాబట్టి హిందూ మతాన్ని కాపాడాలి, హిందూ మతాన్ని రక్షించాలి, హిందూ మతాలు హిందువులు జరుగుతున్న అన్యాయాలు బయట ప్రపంచానికి తెలియాలని చెప్పి నేను చెప్తాను. పరకులం ఈ విధంగా ఎందుకైతే దేవాలయాలు పోయింది, ఒక్కొక్క దేవాలయంలో ఏ విధంగా వందల మంది ఉండే వాళ్ళందరూ జీరో అయిపోయిందండి. ఈ పదిహేను వందల జీవుల్లో పది రెండు వందల మంది సిబ్బంది ఉండేవాళ్ళు, ఆ సిబ్బంది అంతా జీరో. ముందుగానే ప్రతిష్ఠించిన అందరినీ అన్యాయం చేసుకుంటూ పేదలు మార్చుకుంటూ వచ్చారు. రెండు వందల మంది కులాలు, రెండు వందల కుల మంది ఉద్యోగాలు కూడా లేకుండా పోయింది. ఈ పొలం అమ్ముకున్న వాళ్ళు ఈ పొలం అమ్మ ఎలా అమ్ముకున్నారు, ఏ విధంగా అమ్ముకున్నారు అనేది నేను చూశాను కాబట్టి నాకు చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎవరు బయటకు తీరు, అందరూ మేనేజ్ చేస్తారు. ఇంకా మామూలు హిందువులకి న్యాయం చేసేది ఎవరు? మోసపోయిన హిందువులకి న్యాయం ఎవరు చేయాలా? అయితే పరకులము స్వకులము, పరకులము స్వకులం అంటే ఒక కులంలోనే ఒక రెడ్డి అనుకో, ఆ రెడ్డిలోనే ఉపకులము, ప్రాంతీయ కులము, మన ప్రాంతం ఒక ప్రాంతంలో ఉన్న రెడ్డి ఇంకో ప్రాంతాన్ని ఉపయోగిస్తున్నారు, ఆర్థికంగా దోపిడీ చేసి మోసం చేసిపోతున్నారు. ఉపకులము ఉపకులము కులము ఉపకులము, కులాల మధ్య ఒకే కులంలో కులాలు ఉపకులాలు ఉంటాయి కదా, ఈ విధంగా బేస్ చేసుకొని మోసం చేసి బూతులు తిట్టి చ మామూలుగా కర్నూలు తిట్టినట్టు తిడతారండి హిందూ దేవాలయంలో. ఇవన్నీ బయట ప్రపంచానికి తెలియదు కాబట్టి నేను వీడియో చేస్తున్నా. పార్టీలు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీడు మామూలుగా అందరికీ పార్టీల ప్రకారం అయితే అందరికీ అందరూ ఉన్నారు కదా. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉద్యోగాలు చేరుళ్ళు అందరినీ తీసి మోసం చేసి హిందూ దేవాలయాలు హిందువులు హిందూ దేవాలయాలు హిందువులు మోసం చేసే వాళ్ళకి పార్టీలు ఉండవండి. హిందువులు మోసం చేసేవాళ్ళు, కష్టపడి పనిచేసే వాళ్ళకి పని చేయకుండా కూర్చునే వాళ్ళకి పార్టీలు ఉండవు. ఓన్లీ కష్టపడి పని హిందూ దేవాలయాలు విశ్వాసంగా పనిచేసే వాళ్ళకి మాత్రం పార్టీలు అంటగట్టి ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఇతర మతాలు ఎలా ఉపయోగించుకున్నారని పార్టీలు బేస్ చేసుకుంటారు. పార్టీలు బేస్ చేసుకొని ఇతర మతాలను జోక్యం చేసి ఏ విధంగా భయపెడతారనేది హిందూ దేవాలయాలు వస్తే చూస్తే తెలుస్తుంది. రౌడిజం రౌడిజం ఏం చేస్తున్నారంటే ఏదైనా బెనిఫిట్స్ వచ్చేటప్పుడు తప్పుడు సమాచారం పంపిస్తారు. ఒకసారి కాదు, ఒకసారి అయితే రెండుసార్లు పోయితే ఆ పొరపాటు జరిగింది, ఎన్నిసార్లు పొరపాటు జరిగింది, నీకెట్ట న్యాయం జరిగింది, అవతల పొరపాటు జరిగింది, నువ్వెట్ట డబ్బులు జీతం పెరిగింది, జీతాలు పెరుగుదలలో రౌడిజం పెరిగింది. వారు పెరగకుండా చేస్తే వాళ్ళ సొంత ఉపయోగించేసుకుని తప్పుడు సమాచారం ఆర్డర్ పర్మనెంట్ చేసుకుని వాళ్ళ సొంత పర్మనెంట్ అయిపోతారు.
హిందువులు మోసం చేసే వాళ్ళందరూ పర్మనెంట్ అండి హిందూ దేవాలయంలో. కావాలంటే చూడండి. అదే ఉంటే పొలిటికల్ అవద్దని చెప్పి నేను చెప్పలేదు ఇన్ని రోజులు వీడియో. ఇంకా అంతకనే ఉంది. రెడ్డిని రెడ్డిని ఉపయోగ రెడ్డిని మోసం చేయాలి, లేకపోతే రెడ్లు రెడ్ల పేరు చెప్పి కమ్మాలను ఉపయోగించుకోవాలి, కమ్మాలను పేరు చెప్పి రెడ్లను ఉపయోగించుకుంటూ మోసం చేసుకుంటూ వస్తున్నారు రెడ్లు A.P.లో. తప్పుడు వివరాలు తప్పుడు వివరాలు పెంపడం, రౌడీ అడిగితే రౌడీజం చేయడం, కొట్టలు చేయడం, నా లోకల్ నాన్ లోకల్ చేయడం, తన్ని తరమండి అనడం, పూజారులను పావుగా వాడుకోవడం, వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి మోసాలు చేసుకుంటూ ఆర్థిక దోపిడీ చేసుకుంటూ వాళ్ళే వడ్డీలన్నీ వాళ్ళే తింటున్నారండి. వచ్చే జీతాలు కూడా వడ్డీలు వాళ్ళకే కట్టాలి, పూజారులకే కట్టాలి, లేదా బయట వాళ్ళకి కట్టాలి. వాళ్ళు ఒత్తిడి చేసినప్పుడు నువ్వు ఎందుకు చేస్తున్నావు, నీకు గిట్టకపోతే వెళ్ళిపో అంటారండి. పాతిక సంవత్సరాల చరిత్ర నేను చెప్తున్నది. అంతకుముందు భూముల విషయం వంద సంవత్సరాల చరిత్ర చెప్పాను. భూముల విషయం వంద సంవత్సరాలు జరుగుతున్న భూముల విషయం. నిధులు దోపిడీ నిధులు దోపిడీ ఏంటంటే మామూలుగా ఆఫీసుల చుట్టూ వెళ్ళలేము, ఆఫీసుల చుట్టూ తిప్పుతారు. వీళ్ళకేమో ఒక సంవత్సరానికి ఏడు ఆఫీసుల్లోనే పనులు అయిపోతాయి. ఎవరికి? హిందూ దేవాలయం హిందువులు మోసం చేసే వాళ్ళకి వెంటనే పనులు అయిపోతున్నాయి. హిందువులు మోసం చేయలేని వాళ్ళని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 లక్షల రూపాయలు, వంద రూపాయలకు రెండు వందలు ఖర్చు పెట్టుకొని తెగ పనులు కావడం లేదు ఆఫీసుల్లో. కులము, ఈ కులం ఏంటంటే ఈ కులాన్ని బేస్ చేసుకొని కులాల మధ్య స్విచ్ పెట్టేసి హిందువుల్ని ఒకరికొకరు సంబంధం లేకుండా, సాక్ష్యం లేకుండా, సాక్ష్యం కూడా లేకుండా మొత్తం ఒక ఏకం చేస్తున్నారు. ప్రాంతాలు వీరు లోకల్ నాన్ లోకల్ అని చెప్పేసి కులాలను విభజించేసి మోసం చేస్తున్నారు. సొంత భూమి, సొంత భూమి అంటే వేరే వీళ్ళకి పట్టా భూమి కానీ ఉంటే వీళ్ళు ఈ ఊరు అని తెలుసద్ది. కాబట్టి ఈ ఊరని తెలియకుండా ఉండాలంటే మనం అమ్మిన భూమిని మనం మళ్ళీ తిరిగి పొందాలంటే దొంగ దొంగ డాక్యుమెంట్లు తయారు చేసుకున్నారండి. ఆల్రెడీ దాతలు ఇచ్చిన భూమిని గాలికి వదిలేశారు. ఇప్పుడు భూమి దేవుడికి భూమి ఇస్తారు కదా, దాతలు ఇచ్చిన భూమిని వదిలేసి దేవుడి భూమి కాని దాన్ని దేవుడి భూమి కాని దాన్ని దేవుడి భూమి అని చెప్పి ఎలా రికార్డు చేశాడు చూడండి. సి కేటగిరీ సి దేవుడి భూమి కాదన్నప్పుడు ఎలా భూమిని లాక్కుంటారు? పలుకుబడి లేదని రెండు కోట్లు వేసారని దేవుడి భూమి లాక్కున్నారు. దేవుడి భూమి అని చెప్పి రికార్డు ఇచ్చుకున్నారు. సరే, దేవుడి భూమి అయినప్పుడు అంతా లాగాలి కదా, పదిహేను వేలు లాగాలి కదా, లాగలా. మళ్ళీ మళ్ళీ కమ్మాల దగ్గరకు పోతే కమ్మాల మనిషి అని చెప్పేసి ఉద్యోగాలు మామూలుగా అందరికి ఉద్యోగాలు ఒక ఐదేళ్ళకి రెండు మూడు ప్రమోషన్లు ఇచ్చారు. కమ్మాల మనిషి అని చెప్పి వీళ్ళు ఉద్యోగం, మిగతా వాళ్ళకి ఉద్యోగాలు ప్రమోషన్ లేదు, జీతాలు పెరుగుతలేదు, వాళ్ళు వడ్డీ వాళ్ళు వచ్చే జీతం కూడా వాళ్ళు వడ్డీ వాళ్ళే వడ్డీలు తింటారండి. పూజారులు పూజారి మనుషులు బయ ఇంకా బంగా ఏదైనా ఉంటే బయట వాళ్ళు హాస్పిటల్కి వచ్చేది ఎంతమంది చెప్పింది. సరే, బాగానే ఉంది, సొంత భూమి ఉంది, హక్కులు ఉండవు. ఇంకా దేవాలయాల్లో ఉండే వాళ్ళకి హక్కులు ఉండవు. ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నిబంధనలు బేస్ చేసుకొని ఏ అన్యాయాన్ని ప్రశ్నించడానికి లేదు దేవాలయాల్లో. అంతర్గత వ్యవహారం అంటారు. మోసం చేయడం, నిధులు తినడం, భూములు అమ్ముకోవడం, ఉద్యోగాలు వాళ్ళ కష్టాన్ని తీసుకోవడం. మళ్ళీ ఇరవై ఇరవై ఐదో నిబంధన భారత రాజ్యాంగంలో ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది దాకా నిబంధనలు బేస్ చేసుకుని హక్కులు లేవంటారు.
ఇంకేం హిందువులు ఏమి మాట్లాడుతారండి? హిందువులకు జరిగితే అన్యాయాలు ఎవరు ప్రశ్నించాలా? పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నేను ఈ మధ్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కోర్టులు మామూలుగా పేదవాళ్ళు గుర్తించవండి. కోర్టులు ఇచ్చే తీర్పులకు పేదవాళ్ళు గుర్తించు, హిందూ దేవాలయాల్లో పేదవాళ్ళు గుర్తించు, హిందూ దేవాలయాల్లో విశాలంగా పనిచేసే వాళ్ళు గుర్తించు. ఇవన్నీ హడావుడి ఉంటుంది, హడావుడి చేసుకుంటూ మోసం చేస్తారు. ఎందుకంటే నిరంతర ఉత్సవాలు ఉంటాయి, నిరంతరం పనులు ఉంటాయి కాబట్టి దాన్ని హడావుడి చేసుకొని హిందువుల్ని ఆర్థికంగా దోపిడీ చేస్తున్నాం, హిందువుల్ని ఆర్థికంగా దెబ్బతీస్తున్నాం. హిందువుల్ని నిరంతరం వాళ్ళే చేయాలి, నిరంతరం పనిచేసేవాడు చేయాలి. మిగతా వాళ్ళంతా ఆఫీసుల్లోనే ఉండాలి. ఆఫీసుల్లో ఉండాల్సిన ఉద్యోగాలకి పలుకుబడి ఉండాలి. రాజకీయ పలుకుబడి ఉంటుంది, ఆఫీసుల్లో కూర్చోబెట్టి ఆఫీస్ పనులు చేసుకుంటారు. ఆ పనులు పనులు లేకపోతే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు టార్గెట్ చేసినప్పుడు మళ్ళీ టీడీపీలో వచ్చిన తర్వాత మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ ఆధారంగా చేసుకొని ఆ టీడీపీ వ్యక్తిని ఏ విధంగా మోసం చేశారు. ఇంకా పలుకుబడి లేకపోవచ్చు, ఇంకా తాత్కాలిక రాజకీయాలు రాజకీయ మద్దతు ఎక్కువ వాళ్ళకు ఉంది కాబట్టి ఇంకా మామూలు సామాన్యుడు ఏం చేస్తాడే? ఒక సామాన్య టీడీపీ వ్యక్తి ఏం చేయగలడు పేదోడు పేదోడుగా? మరి టీడీపీలో బలమైన వ్యక్తులు, కాంగ్రెస్లో బలమైన వ్యక్తులు టీడీపీలోకి వచ్చిన తర్వాత టీడీపీలో మళ్ళీ బలమైనంగా వాళ్ళు వాళ్ళ మనుషులే మళ్ళీ, అంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళని టార్గెట్ చేసాడు వచ్చిన ఆఫీసర్లే, మళ్ళీ టీడీపీలో వచ్చిన తర్వాత టీడీపీని ఆధారం చేసుకొని టార్గెట్ చేసే ఆఫీసర్లు ఏ విధంగా ఉన్నారు హిందూ దేవాలయాలు అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నాను. ఇది రియల్ స్టోరీ. ఇప్పుడు నేను పలానా పేరు అని చెప్పాలా, ఎందుకు చెప్పడం లేదు? అన్నీ తెలుసు కాబట్టి, అన్నీ తె పై వాళ్ళందరికీ చెప్ప అందరికి తెలియజేసాం కాబట్టి చెప్తున్నా. ఈ విధంగా తెలియజేసుకున్న పరిష్కారం లేదు, మొత్తం బా బా మామూలుగా డస్ట్బిన్ లేకపోతాయి ఏ సమస్య అయినా చెప్పు. అయితే ఒకటి, వీళ్ళు ఈ ఊరు కాదు ఆ ఊరు కాదు తప్పుడు సమాచారం పై వాళ్ళకి పంపించినప్పుడు ఎందుకు పంపించారని అడిగే నాదురు ఉన్నాడు. అందులో భాగంగానే ఈ ఒక హిందూ దేవాలయం పేరు చెప్పుకొని పల్లెటూరు నుంచి ఒక అమ్మాయిని తీసుకొచ్చి సంవత్సరం రోజులు చిత్రహింసలు, పదహారు పదిహేడు ఏళ్ళు ఉంటాయండి. ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చిత్రహింసలు పెట్టి మానసిక వేదన చేసి ఇతర మతాలను ఉపయోగించి చంపించి ఇది సహజ ఇది సహజ మరణము, వాళ్ళకై వాళ్ళు సూసైడ్ మాత్రము అని చెప్పేసి ఏ విధంగా ప్రచారం చేశారో, వాళ్ళు ఏ విధంగా పిచ్చోళ్ళు చేశారో, ఏ విధంగా ఇంతకు నాకు అనుమానం ఏంటంటే కిడ్నీలు కూడా అమ్మేశారు అనుమానం. పల్లెటూరు నుంచి పట్టణానికి ఉద్యోగరీత్యా ఒక అమ్మాయిని తీసుకొచ్చి అప్పుడు మీరేం చేయాలి, ఈ యొక్క సప్తవ్యసనాలు ఉపయోగించే వాళ్ళని, స్త్రీలను వేషీలుగా మార్చే వాళ్ళని, ఇది మామూలుగా కలిపెడితే పోయేది కాదు, పకడ్బందీగా చేస్తే తప్ప ఏదో కలిపెట్టి వదిలేస్తే మళ్ళీ యథాప్రకారం హిందువులకు రక్షణ ఉండదు, ఏపీలో హిందువులకి మనుగడ ఉండదు, అందరూ మతం మారాల్సిన పరిస్థితి. ఇప్పటికే చాలామంది హిందువులంతా మతం మారేసి మతం మారి హిందువులను టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి హిందువులకు ఏపీలో జరుగుతున్న అన్యాయాల్ని, మోసాల్ని ఏ విధంగా ఒక స్టోరీ తయారు చేసి మీకు ఇచ్చాను. నేను ఎందుకు చెప్తాను, ఇది దాచిపెట్టడం కూడా తప్పు. హిందువులకు జరిగే మోసాల్ని, హిందువులు మోసం చేసే వ్యక్తుల గురించి దాచిపెట్టడం కూడా తప్పు. హిందూ దేవాలయాలని భూములు ఎలా అమ్ముకుంటున్నారు, రైతులను టార్గెట్ చేసి ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారు, మచ్చనాలకి అంటారు. మన ముందు ఒక మాట, వాళ్ళ ముందు ఒక మాట, రైతులకు ఒక మాట. నేనేం లేదండి పలానోడు ఇంతేనో, వాడు స్ట్రిక్టు, ఇది స్ట్రిక్టు, ఏ విధంగా అబద్ధాలు చెప్పి రైతులకి సిబ్బందికి ఏ విధంగా గొడవలు పెడుతున్నారు.
ఆక్రమణదారులతో చేతులు కలిపి ఏ విధంగా హిందువులను మోసం చేస్తున్నారు, భూమిని ఆధారంగా చేసుకుని, నిధుల ఆధారంగా చేసుకొని కులాల మధ్య వెనక చేరినోడు నాలుగు ప్రమోషన్లు ఏంది, ముందు చేరినోడు అట్టండి బానిసగా బతుకు ఏ విధంగా దేవాలయాల్లో బానిసగా బతుకుతున్నారు, ఈ విషయాలు బయటకు రాకుండా ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు, ఏ విధంగా రెడ్ల దగ్గర పోయి కమ్మోడని అబద్ధం ఎలా చెప్తున్నారు, కమ్మోడి దగ్గర పోయి రెడ్లు ఎట్లా చెప్పి అంతే. ఇంకా మామూలుగా హిందువులు మోసం చేసేవాడు చేసే పని అదేనండి, నిరంతరం పని. లేకపోతే అవసరమైంది వాళ్ళకి ఇవ్వచ్చు కదా సీనియారిటీ ప్రకారం. సీనియారిటీ లిస్టు ఎండోమెంట్లో ఏపీ A.P.లో దేవాలయాల్లో సీనియారిటీ లిస్టు ఉండదు. పలుకుబడితో మామూలుగా మోసం చేసేవాడికి మాత్రమే అన్ని పనులు అన్నీ అవుతున్నాయి, మోసం చేసేవాడికి నిధులు వస్తున్నాయి. హిందూ దేవాలయాల్లో పర్మనెంట్ పలుకుబడి ఉన్న వాళ్ళకి పర్మనెంట్ చేస్తున్నారు, పలుకుబడి ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు ఉన్నాయి. అర్హతతో విద్యార్హతతో హిందూ దేవాలయాలు పనిలేదు. హిందూ దేవాలయాల భూముల్ని కాపాడే కాపాడాల్సిన అవసరం లేదు. ఎందుకు కాపాడలేదు నువ్వు అని చెప్పేది లేదు. హిందూ దేవాలయాలు కాపాడకపోతే వాళ్ళకి ప్రమోషన్లు వస్తున్నాయి. హిందూ దేవాలయాలు భూములు కాపాడితే నిధులు సొంత నిధులు ఖర్చు పెట్టాలి. హిందూ ఏ విధంగా నిధులు ఖర్చు పెట్టాలి తెలుసా? ఒక భూమిని కాపాడాలంటే ఒక ఒక భూమిని ఒక్క ఎకరా కాపాడాలన్నా మనిషికి రెండు వేలు ఖర్చు అవుతుందండి ఈ రోజుల్లో. వీళ్ళు అనుకున్నట్టు ధర్మం ప్రకారం భూమిని కాపాడలేము. రెండు వేల రూపాయలు విధంగా ఖర్చు కావాల్సిందే. అవి బాహ్య ప్రపంచానికి తెలియదు, తెలియకుండా ఖర్చు చేయాలి. చేయకపోతే పనులు ఎవరు చేయరు. ఆ విధంగా నిధులు ఖర్చు పెట్టుకోలేక ఇప్పుడు వందల ఎకరం ఏ విధంగా రైతులు పోగొట్టుకున్నారో అంటే చిన్న చిన్న అవన్నీ డిమాండ్ కదా, వంద యాభై వంద యాభై విధంగా ఖర్చులు ఉంటాయి. ఛార్జీలని, ఆటోలని, లారీలని, లేబర్ అని ఈ విధంగా ఒక ఎకరా కాపాడాలంటే హిందూ దేవాలయం రెండు వేలు ఖర్చు ఉంటుంది. ఏమి ఇయ్యరండి, ఆ ఖర్చు కూడా ఇయ్యరు, పనులు చేయాలి. మామూలుగా ఇంత ఇంత ధర్మంగా ఉండేవాళ్ళు హిందూ దేవాలయాల్లో మోసాలు సిబ్బందికైనా మామూలుగా అన్ని బెనిఫిట్స్ ఇస్తే వాళ్ళ జీతమైన ఖర్చు పెట్టి హిందూ దేవుడు ఆస్తులు కాపాడుతారు. హిందూ దేవుడు ఆస్తులు కాపాడాలంటే ఎలా చేయాలండి? నిధులు ఉండవు. ఇంకా ఏముంది, ఒక్కొక్క మనిషి ఇంత చెప్పాను కదా, పొలిటికల్ బేస్ చేసుకొని హిందువులు మోసం చేస్తున్నప్పుడు ఎవరేం మాట్లాడగలరా, ఎవరేం చేయగలరా? అందువల్ల ఇతర మతాల వాళ్ళు చేరి వచ్చేసి వెంటనే వాళ్ళకి పర్మనెంట్ చేస్తున్నారు. ఇతర మతాల వాళ్ళు ఉద్యోగ ద్వారా వస్తే పనులు పర్మనెంట్ రాస్తున్నారు ఉద్యోగాలు దేవాలయాల్లో. హిందువుల ద్వారా వచ్చిన వాళ్ళకి హిందువులకి పర్మనెంట్ కావడం లే. అది ఏమవుతుందంటే వాళ్ళు సొంత నాయకులు ఉండాలి, సొంత ఇంట్లో మనుషులు అయి ఉండాలి. సొంత ఇంట్లో మనుషులు కూడా తరిమి తరిమేశారు. నాయకుల మీద నాయకుల మీద కూడా ఈ విధంగా గొడవలు పోయారు. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈ విధంగా ఒక గ్రూప్ అనేది హిందూ దేవాలయాల్లో హిందువులు మోసం చేసి అనేది ఒక చాప కింద నీళ్ళలో మారుతూ ఉంది. దీని వెనకాల ఎవరు ఉన్నారు, ఇతర మతాల ప్రమేయం ఉందా, ఇతర మతాల హస్తం ఉందా, ఇతర దేశాల హస్తం ఉందా గమనించాలి. సిఐ సిఐఏ అమెరికా ఏ విధంగా చేస్తుందో హిందూ A.P.లో కూడా హిందువులను ఏ విధంగా ఇప్పుడు కేరళలో చేశారు, కేరళలో ఏం లేదు. తమిళనాడులో చేశారు, తమిళనాడులో హిందువులంతా మారిపోయారు, కేరళ మారిపోయారు. ఇప్పుడు A.P.లో ఉంది, ఏపీని టార్గెట్ చేస్తున్నారు. ఏపీని టార్గెట్ చేసి హిందూ దేవాలయాల్ని, భూముల్ని, ఉద్యోగాల్ని కేంద్రంగా చేసుకుంటున్నారు. కాబట్టి నేను వీడియో నేనైనా నా వంతు నా ఒక నా ఒక హిందువుగా నా వంతు ప్రయత్నం చేసే క్రమంలో నేను ఇరవై లక్షలు నష్టపోయినాను. ఎట్లా నష్టపోయినాను, ఏ విధంగా నష్టపోయినాను అని చెప్పేది కూలంకుషంగా చెప్తే మీరే బిత్తరపోతారు.
హిందూ దేవాలయాలు కాపాడాలి, హిందూ భూములు కాపాడాలి, హిందూ ఆస్తులను కాపాడాలి. రెండు వేల జీతాలని నిధులు లేని దేవాలయాన్ని ఏ విధంగా బేస్ చేసుకొని ఏ విధంగా చేశాము, ఏ విధంగా అభివృద్ధి చేశాము. ఈరోజు లక్ష లక్షలు వెనక చేరిన వాళ్ళు లక్షలు ఎట్ట తీసుకుంటున్నారు, ముందు చేరిన వాళ్ళు వాళ్ళకి వచ్చే జీతం కూడా వడ్డీలు ఎట్ట కడుతున్నారు, అప్పులు ఎట్ట కడుతున్నారు, లక్ష లక్షలు అప్పులు ఎలా కడుతున్నారు అనే దాన్ని మీ ముందుకు చేసుకొస్తున్నాను. హిందువులు జరిగే అన్యాయాల మీద ఎవరికైనా శ్రద్ధ ఉంటే ఈ వీడియో చూడండి. హిందువులు హిందువులకే కాదు, మని ఒక మానవత్వం ఉన్న మనిషి మీద శ్రద్ధ ఉంటే ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.